సార్, మీకోసం
మాకేముందంటే మా 60-70 సంఘాలు ఉన్నాయి సార్ మా ఊళ్ళో. 70 సంఘాలకు గ్రామ సంఘం బిల్డింగ్.
పేరేమన్నావు తల్లి? నీ పేరేమో అన్నావు, మళ్ళీ చెప్తాలే.
పద్మమ్మ సార్, పోలేపల్లి సార్.
పద్మం, ఏ ఊరు? పోలేపల్లి. ఏది మన గుడి?
అవును సార్, అవును.
అవునా? సరే సరే. నరసింహ ఉన్నాడా మీ ఊర్లో?
ఉన్నారు సార్.
ఉన్నాడా? మంచి.
ఉన్నాడు. మన ముఖ్యమంత్రి మన కోసము ఎంత పోరాడుకుంటా ఈ రోజు మన అందరుని తోలుకొని విమానంలో వచ్చిందంటే మన అక్కచెల్లెళ్ళు ఈడ కోకిలా ఉన్నారు, ఎదురు చూస్తున్నారని పేరు పేరున మనల్ని తలుసుకుంటా వచ్చిండు మన ముఖ్యమంత్రి. అంటే మన అన్న, మన సీరియల్ ఇన్ఫామ్ చూడు, మన అన్నకు ర్యాకెట్లు కడితే.
సార్ వాళ్ళందరినీ పోలేపల్లి జాతరకు విలువ. సార్ వాళ్ళందరినీ మన జాతర ఎట్లా జరుగుతుందో చూసిపోతారు.
పిలుస్తాం, పిలుస్తాం సార్. ర్యాకెట్ల పుణ్యానికి ర్యాకెట్లు కడితే మనం సార్, సార్.
ప్రసాద్ సార్ ఉన్నారు కదా సార్, అమ్మమ్మ ఊరు పోలేపల్లి. మన స్పీకర్ సార్ మాకందరికి మైకులు ఇచ్చేది ఈసారి. మాట్లాడి.
మాకొక్కటి మా ఊరికి గ్రామ సంఘం బిల్డింగ్ ఒకటి శాంక్షన్ చేయండి సార్. మాకు చాలా ఇబ్బంది ఉంది, జాతర ఉంది కాబట్టి మాకు పెట్టుకునికే బిల్డింగులు లేదు సార్. కదా ఒకటి సాయం చేస్తే మీకు రుణపడి బతుకుతాం సార్.
మంచి సిఎస్ గారు రాసుకోండి అమ్మా. పోలేపల్లి ఇప్పుడు తర్వాత దీంట్లో దుద్యాలకు వచ్చిందా మండలం?
అవును సార్, దుద్దేలకు వచ్చింది.
కోస్గిలకు ఉందా? దుద్యాలకు వచ్చింది కదా, బొమరాస్పేటలో నుంచి.
అవును అవును సార్.
పోలేపల్లి దుద్యాల మండలం, కొత్త మండలంలో ఆ గ్రామం రాసుకోండి, వాళ్ళకి కావాల్సింది అని ఇస్తామా, చెప్పిన ఆదేశాలు ఇచ్చిన.
మంచిది సార్, అందరికి ధన్యవాదాలు.
మంచిది.
ఇంకేం మాట్లాడతా అంటే కదా, అయిపోయిందా?
అడిగింది ఇచ్చినా కానీ ఇంకేముంది హనుమంతరావు గారు.
కొడుకులు మంచి చదువుతుంది సార్, పిల్లలు.
పిల్లలు ఏం చదువుకుంటున్నారమ్మా? ఎంతమంది కొడుకులు? పిల్లలు ఎంతమంది మొత్తం?
సార్ ఇద్దరు కొడుకులే సార్ నాకు, ఇద్దరు కొడుకులు సార్. ఒక కొడుకు పెద్ద కొడుకు ఇంజనీర్ సార్, చిన్న కొడుకేమో డాక్టర్ గా చదువుతున్నాడు హైదరాబాద్ లో లోకల్ హాస్పిటల్ లో సార్.
అవునా? అవును.
నాకు బిడ్డలు లేకపోతే మా తమ్ముని బిడ్డలు తీసుకుంటే డెంగ్యూ జ్వరం వచ్చింది 11 సంవత్సరాల కింద. నిన్ను నీవు ఎమ్మెల్యే ఉండవు సార్, నేను బొమ్మస్పేట మండల సమైక్య ప్రజెంట్ నుండా. నా నీతోనికి పుర్రపెంటప్పని పోలేపల్లి పుర్రపెంటప్పని తోలుకొని వస్తే నాకు షాయద్ ఆపి గాంధీ హాస్పిటల్ కి నీవు ఒక ఫోన్ చేస్తే 20 దినాలు ఉండాలంటే రేపు వరకు నా బిడ్డను తోలిచ్చిండ్రు.
అవునా?
నా బిడ్డను తోలుకొని నేను పోలేపల్లికి వస్తే నీవు రేవంత్ రెడ్డితో ఫోన్ చేపిస్తే మేము చూడాలి అమ్మా, నువ్వేం చూస్తే ఏం కాదు, చదువుకున్నాం దానవు. రేవంత్ రెడ్డి ఫోన్ చేసిండమ్మా అంటే నేనేం అనలేను సార్. మీరు నీ వల్ల నా బిడ్డ బతికింది సార్, నడుపుకున్న పిల్ల.
అవునా? ఓకే తల్లి, సంతోషం.
నా బిడ్డకి ఇద్దరు కొడుకులు సార్.
అవునా? మంచి బిడ్డను దత్తు తీసుకున్నావు.
అవును సార్, నడుపు. అవును సార్.
మంచి మంచి మంచిగా పెంచుకో, మంచిగా చదివి.
సార్.